మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పేద ప్రజలకి భారీ షాక్ ఇచ్చింది. సో నేను ఎందుకు చెప్తానంటే, ప్రతి నెల ఒకటో తారీఖు మన ఇంటి వద్దకు వచ్చి రేషన్ బియ్యం ఇచ్చేది ఒక వాహనంలో. జూన్ నెల ఒకటో తారీఖు నుంచి రేషన్ ఇచ్చే వాహనం మన గ్రామానికి రాదు. మనం మన పంచాయతీ వద్దకు వెళ్ళి రేషన్ తీసుకోవాలి. వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్. యాక్చువల్గా జగన్ సీఎం ఉన్నప్పుడు ప్రతి నెల ఒకటో తారీఖు మన ఇంటి వద్దకు వచ్చి రేషన్ ఇచ్చేది. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక పదకొండు నెలలే మన గ్రామానికి మన ఇంటి వద్దకు ఆ రేషన్ బండి వచ్చింది. ఇప్పుడైతే ఇక రాదు. బహుశా నాకు తెలిసి కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఎంతోమంది పేద ప్రజలు ఈ రేషన్ బియ్యం మీద తిని ఆధారపడే వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళ నోట్లో మట్టి కొట్టడం కూటమి ప్రభుత్వానికి కరెక్ట్ కాదు. మరొకటి, పంచాయతీ నుంచి గ్రామానికి చాలా దూరం ఉంటుంది. గ్రామం నుంచి పంచాయతీ వరకు నడుచుకుంటూ వెళ్ళి ఆడిచ్చిన పది కేజీలు, పదిహేను కేజీలు, ఇరవై కేజీలు బియ్యాన్ని తీసుకొని ఆ మూట నెత్తిన పెట్టుకొని ఒక ఏడెనిమిది కిలోమీటర్లు నడుచుకుంటూ రావాలంటే అది సాధ్యం కాని పని. బాగా ఆలోచించండి. జగన్ గారు ఆ పథకాన్ని పెట్టాడు. ఆ పథకం అమలు చేయడం మీకు ఇష్టం లేనప్పుడు ఆ వాహనం మీద ప్రతి ఒక్క ఎమ్మెల్యే ఫోటో ఉంది. ఇప్పుడు బాబు గారి ఫోటో ఉంది, ఎమ్మెల్యే గారి ఫోటో ఉంది. అదేవిధంగా కొనసాగించండి. లేదా ఆ వాహనాలని పూర్తిగా ఎత్తేసి కొత్త వాహనాలు ఇవ్వండి. అంతేగాని ఈ వాహనాలను పూర్తిగా రద్దు చేసి మీరు ఎప్పట్లాగే పంచాయతీ వద్దకు వచ్చి రేషన్ బియ్యం తీసుకొని పోవాలంటే అది కుదరని పని. ఒక ఎగ్జాంపుల్ చెబుతా, ఒకసారి ఆలోచించండి. మా విలేజ్కి మా పక్కనున్న మా విలేజ్ అంటే మా పంచాయతీ అది ఒక ఐదు కిలోమీటర్లు. అసలు రోడ్డు అనేది ఉండదు, పొలాల్లో వెళ్ళిపోవాలి నడుచుకుంటూ. బండి పోవడానికి ఒక చిన్న దారిలాగా ఒక మార్గం ఉంటుంది. ఆ బాటలోనే బండి వేసుకొని మేము ఆడికెళ్ళి రేషన్ బియ్యం తెచ్చుకున్నాను గతంలో. కానీ ఇప్పుడు జగన్ గారు వచ్చినాక ఆ రేషన్ బండి మన ఇంటికే వస్తుంది. మేము చాలా సంతోషపడ్డాం. ఇంతకుముందు మేము పంచాయతీ వరకు బండులు లేని బండి లేని టైంలో ఒక చిన్న గోని సంచి తీసుకుని నడుచుకుంటూ అక్కడికి వెళ్ళి రేషన్ బియ్యం తీసుకొని చెప్పి ఎంతో ఆశకి వెళ్ళేవాళ్ళం. అక్కడికి వెళ్ళినాక కానీ చూస్తే కొన్ని టైంలో మా ఏలు ఫింగర్ పడేది కాదు. మరి కొన్ని సందర్భాలు అయితే అక్కడికి వెళ్ళినాక సర్వర్ రావట్లేదని చెప్పి ఎన్నికి వచ్చిన రోజులు ఉన్నాయి. ఒకసారి ఆలోచించండి. ఇవి ఒక్కటి ఇది మాకు జరగడం కాదు, మీకు కూడా చాలామంది జరుగుంటుంది. ఇలా సర్వర్ రావట్లేదు, ఏలు మీద పడట్లేదు అని చెప్పి ఎన్నోసార్లు అక్కడికి వెళ్ళి మేము వెనక్కి వచ్చిన రోజులు ఉన్నాయి. కానీ ఈ రోజున మన ఇంటి వద్ద వచ్చి ఈ రేషన్ ఇస్తుందంటే మేము చాలా సంతోషపడ్డాం. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ చూసినాక చాలా అంటే చాలా బాధాకరంగా ఉంది. ఈరోజు సరే మేమంటే ఆ రేషన్ మేము ఒక నెల కాబట్టి నెక్స్ట్ మంత్ తీసుకుంటాం. కానీ ఎంతోమంది పేద ప్రజలు వాళ్ళ పరిస్థితులు ఏంటి ఒక్కసారి ఆలోచించాలి కదా. jaganmohanreddy పెట్టిన వాహనాలు మీకు ఇష్టం లేదనుకో, ఆ వాహనాలు తీసేయండి. పేద ప్రజలు పంచాయతీ దగ్గరకు వచ్చి తీసుకోవడం ఏందండి, మళ్ళీ పాత రోజులు కాకపోతే. మనం టెక్నాలజీ పరంగా ముందుకు వెళ్ళిపోవాలి. మళ్ళీ ఎన్నికి వచ్చారు. చాలా బాధాకరంగా ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే కూటమి ప్రభుత్వం పేద ప్రజల్ని నమ్మించి తడిగుడ్డతో గొంతు కోసినట్టయింది. ఈరోజు ఎన్నో హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఈరోజు హామీలన్నీ పూర్తి స్థాయిలో గంగలో దొక్కింది. సంవత్సరం కూడా కాలేదు, ఒక వన్ ఇయర్ లోపే jaganmohanreddy పెట్టిన వాహనాలు మీరు నిలిపేయడం అనేది ఎంతవరకు కరెక్ట్? అది ఒకసారి ఆలోచిస్తున్నారు మీరు. ప్రజల్లో చాలా అంటే చాలా వ్యతిరేకత వస్తుంది. ఈ పదకొండు నెలల్లోనే ఎంతో వ్యతిరేకత ఉంది. కానీ ఎవరు బయటకు చెప్పుకోరు, బయట పడరు కూడా. వాళ్ళు నెక్స్ట్ జరిగే ఎన్నికల్లో వాళ్ళు తడాకేంటో చూపిస్తారు. వాళ్ళు పేద ప్రజలైనా సరే, ధనికులైనా సరే వాళ్ళు తడాకేంటో చూపిస్తారు. ఒక్కసారి ఆలోచించుకోవాలి మీరు. మీకు ఇచ్చే సలహాదారులు ఎవరో కానీ గతంలో jaganmohanreddyకి ఇదే విధంగా ఇట్లాంటి సలహాలు ఇవ్వడం వల్లే ఈరోజు jaganmohanreddy పదకొండు సీట్లు పరిమితం అయ్యి ప్రతిపక్షంలో ఉండాల్సి వచ్చింది. సో అలాంటప్పుడు మీకు ఇచ్చే సలహాలు ఎవరు ఇస్తున్నారు కానీ ఒకసారి ఆలోచించుకొని మంచి సలహాలు ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థను మీరు కొనసాగిస్తామని చెప్పారు. ఆ వాలంటీర్ వ్యవస్థని మీరు వచ్చిన ఒక నెల రోజుల్లోనే పూర్తిగా అసలు వాలంటీర్ మనకు అవసరం లేదని చెప్పి తీసి పన్ను నొక్కారు. అదే వాలంటీర్ ఉంటే మనం మేము సచివాలయం వాళ్ళ సచివాలయం దగ్గరికి వెళ్లకుండా వాళ్ళు వచ్చి మా డీటెయిల్స్ రాసుకుని వెళ్ళిపోయేవాళ్ళు. ఆ వాలంటీర్ వ్యవస్థ ఎత్తేసారు. ఈరోజు జగనన్న పెట్టిన వాహన రేషన్ బియ్యాన్ని ఆ వాహనాన్ని పూర్తిగా నిలిపేశారు. ఒక్కసారి ఆలోచించాలి కూటమి ప్రభుత్వం. మనం ఒక నిర్ణయం తీసుకుంటున్నాం, మనకు రాష్ట్రంలో ఉన్న ప్రజలు కూడా మనకు సహకరిస్తున్నారు, సంక్షేమ పథకాలు మనం ఇస్తామని చెప్పి ఆ రోజు అధికారంలోకి వచ్చాం. ఆ రోజు ఇప్పుడు అధికారంలోకి వచ్చినా కూడా ఒక సంవత్సరం అవుతుంది అటు ఇటుగా, అయినా సరే మన హామీలు ఇవ్వకపోయినా పేద ప్రజలు మనల్ని రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేయకుండా, దీక్షలు చేయకుండా అయినా సైలెంట్గా ఉంటున్నారంటే ఒకసారి ఆలోచించుకోవాలి కదా. జనాలు అనుకుంటుంది ఏంది, మనకి సంక్షేమ పథకాలు ముఖ్యం కాదు, రాజధాని ముఖ్యం, రాష్ట్రం అభివృద్ధి కావాలి అని చెప్పి ఎంతోమంది పేద ప్రజలు కోరుకుంటున్నారు.
మీరు దా అది ఆలోచించకుండా పథకాలు ఎవరు మన ఇంటికి వచ్చి వాహనంలో రేషన్ బియ్యాన్ని ఆపేయడం, మరోపక్క వాలంటీర్ని పూర్తి స్థాయిలో పక్కన నెట్టేయడం. మరి కూటమి ప్రభుత్వం ఇలా ఎందుకు చేస్తున్నది నాకైతే అర్థం కావట్లా. మేమే ఎన్ని రోజులు మీకు మీరు మంచి చేస్తుంటే మంచి గురించి మేము చెప్తాం, చెడు చేస్తున్నప్పుడు కళ్ళారు చూస్తూ మేము ఊరుకోలేం. ఎన్ని రోజులని మేము అబద్ధాలు నిజాలుగా చెప్పాం. మీరు ఈరోజు సంక్షేమ పథకాలు ఇవ్వలేకపోయారు, ఇవ్వలేరు కూడా, ఇవ్వరు కూడా, అది మాకు తెలుసు. చాలామంది పేద ప్రజలకు కూడా తెలుసు మీరు ఎవరని. అయినా సరే మేము మీకు చెప్తుంది ఏంది, ఈ సంక్షేమ పథకాలు పక్కన పెట్టండి, ముందు రాజధాని కట్టండి, రాష్ట్రంలో ఉన్న యువత యువకులకి ఉద్యోగాలు కల్పించండి అని చెప్పి మేము ఫస్ట్ నుంచి కూడా మిమ్మల్ని కోరుకుంటుంది అదే. సరే, అది గాలికి వదిలేస్తున్నారు. మన ఏడో రాజధాని కానీ శంకుస్థాపన చేస్తే ఒక గంట వర్షం పడితే, గంట ఒక గంట వర్షం పడితే మీరు వేసిన పిల్లర్లు పూర్తి స్థాయిలో మునిగిపోయినాయి. అలాంటప్పుడు ఇక రాజధాని మనకు అవసరం ఆడ? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, నేను అసలు విజయవాడని కట్టను, విజయవాడ అమరావతి వేస్ట్, మన రాష్ట్రం మూడు రాజధానులు కావాలని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చాడు. మీరు కట్టిన మన రాజధాని మీరు చేసిన శంకుస్థాపన చూస్తే అది పూర్తిగా మునిగిపోయినాక, ఓహో జగన్మోహన్ రెడ్డి ఎందుక మూడు రాజధానులు ప్రకటించింది, విజయవాడలో ఎందుకు రాజధాని కట్టట్లేదని చెప్పి నేను అప్పుడు ఆలోచించా. సరే, అది వదిలేసేయండి, వాలంటీర్ని పక్కన పెట్టారు. మీరు పూర్తిగా సంక్షేమ పథకాలు ఇవ్వట్లేదు. ఏదో గ్యాస్ బండ ఒకటి ఇచ్చారు, దానికి కొంతమంది డబ్బులు పడ్డాయి, కొంతమంది పల్లా, వాళ్ళు కూడా ఎవరు చెప్పుకునే పరిస్థితిలో ఉన్నారు. ఈరోజు ఈ రేషన్ బియ్యం అని వచ్చే వాహనాన్ని ఆపడం ఎంతవరకు కరెక్ట్ ఒకసారి ఆలోచించండి. ఇది మటుకి మన గ్రామానికి వచ్చి ఇచ్చే రేషన్ వాహనాన్ని నిలిపివేశారు వీళ్ళు జూన్ నెల ఒకటో తారీఖు నుంచి. కూటమి ప్రభుత్వం ఈ విషయంలో పూర్తి స్థాయిలో ఫెయిల్ అయిపోయింది. ఎందుకు చెప్తానంటే జగన్మోహన్ రెడ్డి ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి రావడానికి పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డిని గెలిపించడానికి ఇవన్నీ చేస్తున్నట్టుంది. రేపు జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ఇంట్లో కూర్చొని టీవీ ఆన్ చేసుకుని చూస్తూ ఉంటాడు. ఆయన ఎన్నికల ప్రచారానికి రాకపోయినా ఆయన నియోజకవర్గంలో ఆయన గెలుస్తాడు. అప్పుడు ఆయన నియోజకవర్గంలో గెలవడమే కాదు, రాష్ట్రం మొత్తం ఆయనకు మొన్న వచ్చింది పదకొండు సీట్లు పదకొండు సీట్లు అని అందరూ ఎగతాళి చేస్తున్నారు కదా, ఆ లెవెన్ పక్కన ఇంకొక వన్ పెట్టండి, ఆ పదకొండు పక్కన ఇంకొక నెంబర్ వేయండి, ఒకటో నెంబరు త్రిబుల్ వన్ అయ్యిద్ది. అప్పుడు కూటమి ప్రభుత్వం పరిస్థితి ఏంది?
ఆలోచిస్తున్నారా? ఈరోజు అధికారం ఉందని చెప్పి మన ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నాం. ఇష్టం వచ్చినట్టు నిర్ణయం తీసుకొని మనం ఏది చేసినా అది చెల్లుబాటు అయ్యిద్ది, అడిగేవాళ్ళు లేడు, రాజ్యాంగం మన చేతిలో ఉందన్నట్టుగా మీరు వెళ్ళిపోతున్నారు. పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం ఒక వన్ ఇయర్ లోపే విఫలమైపోయింది. ఒక వన్ ఇయర్ లోపే విఫలమైందంటే ఇంకొందే నాలుగు సంవత్సరాలు. ఈ నాలుగు సంవత్సరాల్లో కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో పతనం అయిపోద్ది. ఆలోచించుకోండి. పతనం అంటే ఏం తెలుసా? ముక్కలు ముక్కలుగా విడిపోద్ది, పొత్తులు కూడా మూడు దారులు వెళ్ళిపోతాయి. ఈ ముగ్గురు పొత్తులు పెట్టుకున్నారు కదా, రేపు ఈ పొత్తులు ఎవరితో పెట్టుకుంటారు అనేది కూడా మనం చెప్పలేం. ఈ బీజేపీ పోయి జగన్ గారితో పెట్టుకోవచ్చు, లేదు ఈ జనసేన పోయి జగన్ గారితోనే పెట్టుకోవచ్చు. ఒకసారి ఆలోచించుకోండి. పొత్తులు పెట్టుకున్నప్పుడు కూటమి ప్రభుత్వం ముక్కలు ముక్కలు అయిపోద్ది. ఇక పతనమే. ఇక ఇక ఒక ముప్పై సంవత్సరాలైనా సరే ఈ టీడీపీ అయినా జనసేన బీజేపీ అయినా అధికారంలోకి రావడం కష్టం మన ఆంధ్రప్రదేశ్లో. ఏదేమన్నా సరే కూటమి ప్రభుత్వం నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒకసారి ఆలోచించుకొని పేద ప్రజలకు అనుకూలంగా తీసుకుంటే నిర్ణయం బాగుంటుంది. Thank you.